హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా బర్త్డే. నా శారీ బాగుంటే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. అలానే నన్ను బ్లెస్ చేయండి. Thank you, bye bye.
Hi అందరికీ, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు మా పాప బర్త్డే. చూసారా ఎలా రెడీ అయిందో? వాళ్ళ స్కూల్ బస్ 6:40కి వస్తుంది, కానీ తను 6కే రెడీ అయిపోయింది. చూడండి, ఈరోజు తనకు ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుని నేను మా వారు స్కూల్కి వెళ్ళామండి. స్కూల్లో కేక్ కట్ చేద్దాం అనుకున్నాం, కానీ స్కూల్లో ప్రిన్సిపాల్ అస్సలు ఒప్పుకోవట్లేరు. ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా, కనీసం తనని ఇంటికి పంపించన్నా కూడా ఒప్పుకోవట్లేరు. లాస్ట్కి చాలా రిక్వెస్ట్ మీద బయట తీసుకొని వచ్చినాం. మా పాప కూడా కొంచెం బాధపడింది స్కూల్లో కేక్ కట్ చేయించలేదని. బయట తనకి ఇష్టమైన ఫుడ్ ఏంటంటే ఫస్ట్ ప్లేస్లో పానీపూరి వస్తుంది. చూడండి, తింటుంది. ఇక్కడ చూడండి, మా పాప వాళ్ళ డాడీ ఇద్దరు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ తింటున్నారు. ఇప్పుడనే కాదండి, ఎప్పుడైనా అంతే, వీళ్ళు ఒకరికొకరు షేర్ చేసుకుంటూనే తింటారు ఏదైనా. ఇక్కడ నుండి మేము కేక్ తీసుకొని ఇంటికి వచ్చేసామండి. చూడండి, ఇదే కేక్. లైట్గా డెకరేట్ చేసేసాం. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసింది. చూడండి, అందరు వెయిట్ చేస్తున్నారు బర్త్డే కోసం.
Happy birthday to you. Happy birthday to you,
Reddy. చూడండి, కేక్ కట్ చేస్తుంది, కానీ సరిగ్గా రావట్లేదు, మొత్తం బ్లాక్ వచ్చింది. వీళ్ళు మా అన్నయ్య వదినండి. మా పాప మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. ఇక మా బుడ్డోడు మాత్రం మా పాపని వాళ్ళ అక్కని అస్సలు వదిలి రావట్లేడు. ఎప్పుడు వాళ్ళ అక్కతోటే ఉంటుండు, కేక్ చుట్టే తిరుగుతుండు. ఇక వీళ్ళంతా మా అమ్ము ఫ్రెండ్స్ అండి. చూడండి, అమ్ము ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీ. వీళ్ళంతా ఒక 1 అవర్ ముందే వచ్చారండి బర్త్డే స్టార్ట్ కావడానికి. ఇల్లు మొత్తం సందడి సందడి చేసేసారు. చూడండి, అమ్ము ఒక్కొక్కరికి మంచి కేక్ తీసుకో ఇచ్చింది. తను కూడా తింటుంది. తనకు కూల్ కేక్ అంటే మాత్రం చాలా ఇష్టం అండి. డెకరేషన్ కోసం ఈ ఇయర్ మాత్రం ఏం కొనలేదండి. లాస్ట్ ఇయర్ ఉన్న వాటితోటే డెకరేట్ చేసేసాం. ఇలా బాగుందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్త్డే అయిపోయిన తర్వాత కూడా పిల్లలంతా కలిసి చాలాసేపు ఆడుకున్నారండి. నైట్ అయింది, 10 వరకే ఉన్నారు ఇక్కడే. మా అమ్మ మాత్రం చాలా హ్యాపీ అండి, ఫ్రెండ్స్తో బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకుంది.
అమ్ము వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అమ్ము అంటే చాలా ఇష్టం అండి. హాలిడే వచ్చిందంటే ఖచ్చితంగా మా ఇంటికి వస్తారు. అందరు ఆడుకోవడానికి ఇక్కడ ఆడుకుంటారు అందరూ. Thank you for watching అండి. మీకు లాస్ట్లో ఒక క్వశ్చన్ అండి. మన ఫోన్ని తెలుగులో ఏమంటారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టండి. Thank you for watching. వీడియోకి ఒక లైక్ చేయండి. ఈరోజు మా పాప సెవెంత్ బర్త్డే అయితే చాలా హ్యాపీగా జరిగిపోయిందండి. తను హ్యాపీ, మేము happy. Thank you for watching. Bye అండి. Have a nice day. Keep smiling. Bye.